అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో ఉన్నామండి. మనతో పాటు రామకృష్ణ గారు ఉన్నారు. ఈయన బూరుగుపూడి గ్రామానికి చెందినవారండి. ఇక్కడ ఎర్రవరం గ్రామంలో ప్రకృతి వ్యవసాయం అనేది చేయడం జరుగుతుంది. ఈయన ఒక ముప్పై సెంట్లలో దొండపాదు వేసుకున్నారండి. ఒక ముప్పై సెంట్లలో వరి పంట కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతులను అనుసరించి పండించడం జరుగుతుందండి. ఆయన ఏ విధంగా పండిస్తున్నారో, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారో అనేది ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్కారం అండి.
మీరు ప్రకృతి వ్యవసాయం అనేది ఎన్ని ఎకరా ఎంత భూములు అనేది చేయడం జరుగుతుందండి?
నేను ముప్పై సెంట్ల భూమిలో ఇది ఒక ముప్పై సెంట్లు, వరి పొలం ఒక ముప్పై సెంట్లు చేయడం జరుగుతుందండి.
ఆయ్. ఆహా. ఆహాహా.
అదేవిధంగా మనం ఈ ఆవు పేడ, ఆవు పంచం,
ఆయ్.
మామూలుగా ప పసుపు పప్పు దినుసులు ఇవన్నీ తీసుకుని మనం ఇక్కడ బెల్లం ఇవన్నీ తీసుకుని మామూలుగా భూమికి మనకి బలాన్ని సేకరించే విధంగా జీవామృతం తయారు చేసుకుని మనం ఈ విధంగా చేసుకోవడం జరుగుతుందండి.
ఆహా. ఆయ్. ఆహా. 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 ఓకే.
మాకా మాకు మేడమ్స్ వస్తున్నారు, వాళ్ళు చెప్పడం ద్వారాగా మనం దీన్ని ఫాలో అవ్వడం జరుగుతుంది.
ఆయ్. ఆహా.
ఇది చేయడం వల్ల గత టూ ఇయర్స్ నుంచి, రెండు సంవత్సరాల బట్టి నుంచి చేయడం జరుగుతుంది.
ఆహాహా.
దీనివల్ల నాకు బెనిఫిట్ అంటే బయట మందుల ఖర్చు నాకు తక్కువ అవుతుంది కాబట్టి దీన్ని ఆచరించి ఇవి చేయడం వల్ల నాకు చాలా మటుకి యూరియా అనివ్వండి, పిండి ఇరవై ఇరవై, పొటాషు ఇలాంటివన్నీ ఎక్కువ ఖరీదైన మందులు మనం దీని ద్వారాగా ఈ జీవామృతం ద్వారాగా మనం సప్లై చేసుకోవడం జరుగుతుందండి.
ఆయ్. హ్మ్. ఆయ్. హ్మ్. ఆహా. జీవామృతం ఇది.
జీవామృతం దీనికి కావాల్సినటువంటి పదార్థాలు ఒక రెండు కేజీలు బెల్లం, ఒక ఐదు కేజీ అదే ఒక ఐదు లీటర్లు ఆవు పంచం, ఒక ఐదు కేజీలు పేడ తీసుకుని చక్కగా రెండు వందల లీటర్ల డ్రమ్లోకి తీసుకుని కలుపుకొని దీంట్లో గట్టు మట్టి అది వేసుకుని సకలంగా మనం చేసుకుని ఒక నాలుగు రోజుల్లోకి ఇది తరచుగా తిప్పుకుంటే ఇది తయారయ్యి దీనికి మొక్కలకి మనం ఒక లీటర్ చొప్పున కానీ పోసి తర్వాత దీన్ని మళ్ళీ ట్యాప్ పెట్టానండి.
ఓకే అండి. ఆయ్. ఆయ్. ఆహా. ఆయ్. ఆ. హ్మ్. ఆయ్. ఆ. ఆహా. ఆహా. ఆ. ఆ.
ట్యాపు కుళాయి ట్యాప్ ఉంటుంది ఇంకా ఇటు సైడ్ ఈ ట్యాప్ ఇప్పుకోవడం ఇలా దీన్ని మళ్ళీ మనం భూమికి ఈ కాలువ ద్వారాగా ఇచ్చుకోవడం జరుగుతుందండి.
ఆహా. అవునండి. ఆహాహా. ఆహా.
ఆ రకంగా ఇవ్వడం వల్ల ఏముందంటే భూమి బలపడి బలాన్ని మరింతగా బలం చేసుకుని మనకి దానికి కావాల్సిన పోషకాలు తీసుకుని మనకి మొక్క దృఢంగా రావడం, ఎటువంటి తెగులు రాకుండా సక్రమంగా ఉంటుందండి.
ఆహా. ఆయ్. ఆహా.
వరి పొలానికైతే ఇంక మనం చూసుకోక్కర్లేదండి.
హ్మ్. అది
వరి చేనుకు కూడా సేమ్ ఒకసారి స్ప్రేయింగు నీటి ద్వారాగా ఇవ్వడం, ఆ రెండు చేస్తామండి.
హుహు.
ఏదైనా పురుగు పుట్టా పడితే మాత్రం దానికి దశపని అనే మందు ఉందండి.
ఆహా!
దశపని అని అది పదిహేను రకాల రొట్టెలతోటి దాని వేప రొట్ట అని మొత్తం రొట్టెలు తీసుకుని వాటిని అందులో ఒక ముప్పై లీటర్లు ఆవు పంచం పోసుకుని దాన్ని ఒక ముప్పై లీటర్లు వాటర్ తీసుకుని దాంట్లో పోసి ఆవు పేడ అది వేసి చక్కగా దాన్ని నలభై రోజులు అటు ఇటు కుళ్ళబెడతా దాన్ని తీసుకుని నలభై రోజులకి తయారైపోద్దండి.
ఆయ్. ఆయ్. ఆహా! హుహు. ఆయ్. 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 హుహు.
దాన్ని తీసుకుని ఒక లీటర్ చొప్పున ఒక అర లీటరు అంటే ఒక ట్యాంక్ వచ్చేసి అర లీటర్ పోసుకుని దాన్ని మనం స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే పురుగు పుట్ర ఇలాంటివి ఏమైనా ఉంటే మనకి తగ్గుతాయి అన్నమాట.
ఆయ్. ఆయ్. ఆహా! హుహుహు. ఓకే అండి. ఆ! ఇప్పుడు ప్రస్తుతం అయితే మీరు పెంట అండి, పెంట వేస్తున్నారు.
పెంట వేస్తున్నాను. పెంట ఈ ఈ పెంట వేయడం వల్ల ఏముందంటే అది ఇది బలమే అది బలమే అని చెప్పేసి మరింత బలాన్ని చేకూర్చాలని చెప్పేసి మన పోసి బలం మీద ఆల్రెడీ మనకున్న పెంటని మనం ఇంటికాడ ఉన్న పెంటను తెచ్చి దూడల పెంట తెచ్చి మొదలు పోయడం జరుగుతుందండి.
ఆహా! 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 హుహుహు.
ఇది బలం అవుతుంది, అది బలం అవుతుంది, మొక్క ఇంకా దృఢంగా పెరగడానికి అవకాశం ఉంటుందండి.
ఆహా!
ఇప్పుడు మామూలుగా ఈ కొస ఉంది చూసారా, ఈ కొస ఇంకా స్పీడ్గా వెళ్తుంది అన్నమాట.
అవునండి. హ్మ్. హ్మ్.
కాయలతో చూసారా, అలాగా అలా పైకి విపరీతమైన కొస రావడం జరుగుతుంది.
అవునండి. హుహుహు.
ఇలా రావడం వల్ల ఏముందంటే అధిక దిగుబడి రా వచ్చే అవకాశాలు మనకు ఉంటాయి.
ఉంటాయండి. ఆహా! ఓకే అండి. ఇప్పుడు ఇప్పుడు వరకు మీకు ఎంత ఖర్చయిందండి దీనికి?
దీనికి ఓన్లీ రాట్లకైతేనా ఈ పందిరి ఎలా వేయడానికి ఒక నలభై వేలు ఖర్చు అయింది.
నలభై వేలు అయిందండి.
నలభై వేలు ఖర్చు.
ఆహా! ఓకే అండి. ఇప్పుడు జీవామృతం అనేది ఎన్ని రోజులకు ఒకసారి మీరు వేస్తున్నారండి?
ఇది పదిహేను రోజులకు ఒకసారి
పదిహేను రోజులకు ఒకసారి మీరు మొక్క మొదటనే వేస్తున్నారండి?
ఒకసారి స్ప్రేయింగ్ అదే మొక్క మొదలు ఒకసారి పోసేస్తానండి.
ఆహా!
పదిహేను రోజుల వ్యవధిలో రెండుసార్లు టూ టైమ్స్ రెండుసార్లు దీనికి ఒకసారి స్ప్రేయింగు, ఒకసారి నేల నుంచి పోయడం, మళ్ళీ కాలువలంట వదలడం, ఇలాగా నెల వచ్చేసరికి రెండు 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 మూడు సార్లు ఇవ్వడం జరుగుతుందండి.
ఆయ్. ఆహా! ఆహా! ఆయ్. ఆహా! ఇవ్వడం జరుగుతుందండి. అప్పుడు మనకి ఆహ్, కెమికల్స్ వాడుతుంటారు కదండీ! దానివల్ల ఆహ్, ఎ ఎక్కువ బెనిఫిట్స్ ఉందండి? లేకపోతే ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా పెంట, కాటా తెచ్చుకొని ఇలా జీవామృతం చేసుకోవడం వల్ల ఎక్కువగా మీకు ఆ ప్రయోజనం అనిపిస్తుందండి? దేని ద్వారా మీకు బావుందండి?
ఇది తక్కువ ఖర్చు అండి, తక్కువ ఖర్చు అండి.
ఇది బాగా తక్కువ ఖర్చండి ప్రకృతి వ్యవసాయంది. ఆ!
ఇది ఏముందంటే మనం కొట్టు దగ్గరికి వెళ్ళి మామూలుగా ఒక పదిహేను వందలు ఎట్టి రెండు వేల రూపాయలు ఎట్టి మందులు కొనుక్కునే కన్నా కన్నా ఇది మామూలుగా మనం ఏదో ఇది తయారు చేసుకుని మన సొంతంగా దీనికి అయ్యే ఖర్చు ఏమీ లేదండి.
ఆయ్. ఆయ్.
ఇది మామూలుగా కథ ఎవరినో ఒకరిని ఆవు పంచం తీసుకుంటాం, ఒక ఐదు లీటర్లు ఆవు పేడ అలాగా ఏదో దిక్కున అలా దొరుకుద్దండి, అది తీసుకుంటాం.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
తెచ్చుకుంటాం చక్కగా. మాకు తెలుసున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మనకి ఇస్తారులేండి.
హుహు.
ఆవు పేడ, ఆవు పంచు ఇక్కడే మాకు దగ్గరలో ఆ పొలంలో వాళ్ళు షెడ్లు ఉన్నాయండి.
హుహు. ఆహా!
షెడ్లో వాళ్ళు ఇస్తుంటే మనం తెచ్చి ఇక్కడ తయారు చేసుకుని మనం పోసుకుంటూ ఉంటామండి.
హుహు. ఆహాహా! దీని ద్వారా మనకి ఎలా పెంట గట్ట ఏసుకోవడం వల్ల కెమికల్ వాడడం వల్ల భూమి బలం అనేది తగ్గిపోతుందండి. కానీ ఈ పెంట వాడడం వల్ల భూమి బలం పెరుగుతుంది.
భూమి బలం పెరుగుతుంది.
ఖచ్చితంగా.
మరింత విధంగా మనం దీన్ని దృఢంగా చేసే అవకాశం ఉంది కదా.
ఆహా!
జీవామృతం వదులుతున్నాం లీటరు, కాలువలో వదులుతున్నాం.
అవునండి. ఆ! హ్మ్.
తర్వాత పెంట పోస్తున్నాం, మరింత బలం.
ఆహా! అవునండి.
పిండి వేసుకుంటే పని లేదండి.
పిండేసుకునే పని లేదు. అవునండి. అవునండి. పిండి గట్ట ఎయాలంటే మనకి అధిక ఖర్చుతో కూడుకున్న పనండది.
పని అది మనకి ఆ ఖర్చులన్నీ కూడా తగ్గుతున్నాయి Ninety percent.
అవునండి. తగ్గుతున్నాయండి. ఓకే అండి. హుహు. ఇవి మీరు ఇయన్నీ కూడా బయట కొనుక్కున్నారండి ఇవి?
ఇవి టన్ను రెండు వేలండి.
ఆహాహా! ఈ కర్రలండి మొత్తం.
దేనికి ఈ కర్రలన్నీ రెండు రెండు వేలు చొప్పున ఒక మనకి వచ్చేసి ఐదు టన్నులు.
టన్ను రెండు వేలు కొనుక్కున్నారండి. ఆహా! ఐదు టన్నులు పడ్డాయండి. ఆహా! ఓకే అండి. మీరు ఈ కూరగాయలన్నీ బయట మీరు ఎక్కడ అమ్ముతారండి?
మేము బయట మామూలు మార్కెటింగ్ చేసేస్తానండి.
మార్కెటింగ్ చేసేస్తున్నారండి.
అంటే ఎవరికైనా కావాలితే తెలిసిన వాళ్ళకి ఇవ్వచ్చు.
ఆహా!
ఇంకేముందంటే ఎక్కువ రావడం వల్ల ఏముందంటే దిగుబడి ఎక్కువగా వచ్చేటప్పుడు ఏముందంటే మనం మార్కెటింగ్కి వేసుకోవడానికి తప్ప చిల్లరగా అమ్ముకోవడానికంటే పరిమాలుగా మనం ఏదైనా మార్కెటింగ్ వచ్చిందనుకోండి దగ్గరగానే మనకు మార్కెటింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఆయ్. ఆయ్. అవునండి.
మన మార్కెటింగ్ మనకు లేదండి ఇక్కడ.
ఆ! హ్మ్. అక్కడ దగ్గరలో మీకు ఏలేశ్వరం అనే ఉన్నట్టుగా ఉంది కదండీ! ఎప్పుడైనా పట్టుకెళ్లారా అక్కడ?
ఏలేశ్వరం ఆల్రెడీ పెట్టారు పెట్టారని చెప్పారు మేడం గారు చెప్పారు.
ఆహా!
టూ టైమ్స్ రెండు సార్లు ఐదు కేజీలు ఒకసారి, ఐదు కేజీలు ఒకసారి పట్టుకెళ్ళారు.
ఆహాహాహా!
ఏదో వాళ్ళు పట్టుకెళ్ళి మరి ఎక్కువ దిగుబడి వచ్చేటప్పుడు మనం ఐదు ఐదు పది కేజీలు ఇవ్వగలుగుతాం. మిగతా ఎనభై కేజీలు మనం ఏం చేసుకుంటాం చెప్పండి.
హుహు. అవునండి.
మిగతా ఎనభై కేజీలు మనం పంచిపెట్టాలి.
ఆ!
పంచిపెట్టాలి అంటే కావాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఇవ్వాల్సి వస్తుంది.
ఆహాహా!
వాళ్ళే మన దగ్గరికి వచ్చి కొనుక్కున్నట్లయితే
అవునండి. బావుంటది.
బాగుంటుంది.
అవునండి.
అప్పుడు నాకు శ్రమ తగ్గుద్ది.
అవునండి.
దీనివల్ల ఏముందంటే అదే మనం మార్కెటింగ్ చేసుకుంటున్నాం.
హ్మ్.
ఇంకా ఎంతంటే రానివ్వండి మనకు తప్పదు.
హ్మ్. అవునండి.
అదే మనం ధైర్యంగా అమ్ముకుని చేయాలి అంటే కరెక్ట్గా మనకి తగిన మార్కెటింగ్ వచ్చిందనుకోండి, అక్కడ పట్టుకెళ్ళి మనం అమ్ముకోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఏముందంటే కెమికల్స్తో పాటు దీన్ని కూడా తోయాల్సి వస్తుంది.
ఆహా! ఓకే అండి.
వాళ్ళు బయట వాళ్ళు కెమికల్స్ వేసి పండిస్తారు, వాళ్ళతో పాటు మనం దీన్ని తోయాల్సి వస్తుంది.
అవునండి. ప్రస్తుతం ఇవి మీరు మీరు ఇంట్లో వాడుకుంటారండి ఇవి? ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించినయి కదండీ! మీరు వాడుకుంటున్నారా?
ఇవి ఇవి ఆల్రెడీ వాడుకుంటామండి. నేను ఇంటి దగ్గర కూడా వేసుకుంటానండి.
ఆ! ఆహా! ఇంటి దగ్గర కూడా మీరు ఏస్తన్నారేటండి?
ఇంటి దగ్గర కూడా ఆల్రెడీ ఈ దొండ పందిరి చిన్న పందిరిలో వేసుకుని ఆ తర్వాత దానికి దీనికి ఇందులో తెచ్చిన రెండు మొక్కలు పట్టుకెళ్ళి అక్కడ కప్పెట్టి దాన్ని పైకి ఎక్కించడం.
ఆహా! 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 హుహు.
అది ఇంకా పాగుతుందండి ప్రజెంట్.
హుహుహు. హ్మ్.
మనం ఈ సంవత్సరం వేసామండి ఇది.
ఆహా! ఈ సంవత్సరం దొండపాదనేది ఈ సంవత్సరం ఏసారండి.
ఈ సంవత్సరం వేసామండి.
ఆహా!
ప్రజెంట్ ఒక నాలుగైదు కోతలు కోసాం.
హుహు.
దిగుబడి అయితే ప్రస్తుతానికి ఇది ఒక తొంభై కేజీలు అలా వస్తుంది.
ఆహా!
దగ్గర దగ్గరలో ఇదో తొంభై ఇదో తొంభై రావాలి.
ఆహా! ఇది మీరు ఇది ఇది ఎలా పండిస్తున్నారండి?
మనం
ఇది కెమికల్ అండి? లేకపోతే ఇది కూడా ప్రకృతి వ్యవసాయమా?
ఇది ప్రకృతి వ్యవసాయం.
ఇది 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 కూడా రెండు ప్రకృతి వ్యవసాయమండి.
రెండు అంటే దీని పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ దీన్ని దీన్ని అమల్లో చేస్తాను.
దీన్ని చేస్తారు.
ఇది జస్ట్ ములిగిందండి. ఇది మనకి చెరువు దగ్గరగా ఉండడం వల్ల వాటర్ ఎక్కువగా రావడం వల్ల కొంచెం ములుగుతూ ఉంటుంది.
ఆహా! ఆహా! ఆహాహా!
అయినా పర్లేదు, రెండు మూడు రోజుల్లో మళ్ళీ ఆరిపోద్ది ఎండ కాస్తే.
హ్మ్.
కానీ మళ్ళీ మామూలుగా ఉంటుంది. దీన్ని మళ్ళీ మొదలెట్టచ్చు, పని వర్క్ స్టార్ట్ చేయొచ్చు అనమాట దీనికి.
ఆహా! స్టార్ట్ చేయొచ్చండి.
నేను
అవునండి. ఎక్కువ అక్కడక్కడ నీరుంది కదండీ!
ముందు పెంట అది పోసానండి.
ఆహా!
మళ్ళీ పెంట పోసి మళ్ళీ జీవామృతాన్ని మళ్ళీ ఒక లీటర్ లీటర్ చొప్పున పోసి మళ్ళీ నేలకి ఇవ్వాలి.
హ్మ్. హుహు.
నేలకి ఇవ్వడం తక్కువైందండి ఈసారి.
ఆహా!
ఎందుకంటే మనకి వర్ష ప్రభావం వల్ల ఎక్కువగా నీరు ఉండిపోవడం, దీనికి మనం యూజ్ చేయలేకపోయాం.
అవునండి. హ్మ్. హుహు.
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే కొంచెం ఆరుదల ఇచ్చిన తర్వాత మళ్ళీ దీనికి ఒక లీటర్ చొప్పున పోసి మనం దీన్ని పెంట అది పోసి దృఢంగా మొక్కను మళ్ళీ ఏపుగా తయారు చేసి కొస కొంచెం స్పీడ్గా వెళ్ళేటందుకు మనం దానికి తగ్గ పనులు చేస్తే ముందుకు వెళ్తుందండి.
హ్మ్. హ్మ్. ఆ! హుహుహు. ఓకే అండి. మీరు మ అక్కడ వరి చేను కూడా ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో పండిస్తున్నారు కదండీ! అవి కూడా మీరు ఇంట్లో వాడుతున్నారండి?
ఇది నా ఇంట్లోకి ధాన్యం అయితే ఒక ఐదు కాటాలు నేను తీసుకోవడం జరుగుద్ది.
ఆహా!
ఇంకొక ఐదు కాటాలు వేరే వ్యక్తికి అమ్మడం జరుగుతుంది.
అమ్మడం జరుగుతుందండి.
అంతే.
ఆ! ఓకే అండి. Thanks అండి. మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు thanks అండి.
ఓకే అండి. ఓకే.